Hi everyone, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా బాగున్నాను ఫ్రెండ్స్, మీరు కూడా బాగున్నారని అనుకుంటున్నాను. ఈరోజు స్పెషల్ ఏంటంటే మేమైతే ఎల్లమ్మకి బోనాలు తీయబోతున్నాము. ఇంకా ఎక్కడ ఏ ఊరు అనేది నేను ఈ వీడియోలో కంప్లీట్గా చూపించబోతున్నాను. ఇంకా వీడియో లెంత్ ఎక్కువ ఉంది కాబట్టి ఇందులో ఓన్లీ బోనం వండడం వరకు మాత్రమే నేను చూపిస్తాను. ఇంకా మా బాబు కూడా హెల్ప్ చేశారు చూడండి. ఇంకా అక్కడ ఎల్లమ్మ దగ్గర మేకను కూడా కట్ చేసాము. ఇంకా అది కంప్లీట్గా వీడియోలోనైతే నేను చూపిస్తాను. పార్ట్ వన్ పార్ట్ టూగానైతే నేను వీడియో అప్లోడ్ చేద్దాం అనుకుంటున్నాను. వీడియో మాత్రం స్కిప్ చేయకుండా చూడండి. ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా చూస్తున్నట్టుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇంకా మేమైతే ఎల్లమ్మ దగ్గరికి వెళ్ళడానికైతే రెడీ అయ్యాము. ఇంకా ఒక ఫైవ్ ఇయర్స్ అయింది కావచ్చు మేము అక్కడికి వెళ్ళి. ఫైవ్ ఇయర్స్ బ్యాక్ అయితే వెళ్ళినాము. ఇంకా ఎప్పుడు వెళ్దాం అనేసరికి కరోనా వచ్చింది మధ్యలో, ఇంకా బాబు చిన్నోడు అనేసి ఇంకా అట్లా కొంచెం కొన్ని రీజన్స్ వల్ల మేమైతే పోస్ట్పోన్ చేసుకో చేసుకుంటూ వచ్చినాము. ఇంకా ఫైనల్గా మేమైతే ఈసారి ఇంకా చేద్దాం, బోనం అయితే తీద్దాం అనేసి రెడీ అయ్యాము. కుండ కూడా తీసుకొచ్చినాము నైటే, ఇంకా వాటర్లో అయితే నానబెట్టుకున్నాము. లగేజ్ అంతా ప్యాక్ చేసుకున్నాము. ఇంకా లగేజ్ మొత్తం కార్లో అయితే పెట్టేసుకుంటున్నాను. ఇంకా ఎక్కడికి అంటే నార్లాపురం అనే విలేజ్లో ఎల్లమ్మ చాలా ఫేమస్. అంటే మాకు ముందు నుండి అక్కడే అంట. ఇంకా మా హస్బెండ్ చెప్పడం వల్ల ఇంకా మేమైతే వెళ్ళినాము. ఒకసారి వెళ్ళి బోనం తీసి కోడిని అయితే కట్ చేసుకున్నాము. అప్పుడు మొక్కినాము అన్నట్టు. ఇంకా మాకు అనుకున్నది అయితే ఇంకా మేకను కట్ చేద్దామనేసి. ఇంకా సో అది ఫైవ్ ఇయర్స్ తర్వాత కోరికనైతే నెరవేరింది. ఇంకా మేమైతే లగేజ్ అయితే ప్యాక్ చేసుకున్నాము, కార్లో అయితే పెట్టేసుకొని ఇంకా మేమైతే ఎల్లమ్మ దగ్గరికి వెళ్తున్నాము. ఇంకా మీరు ఇందులో అయితే వీడియోలో చూసేయండి, స్కిప్ చేయకండి. ఇంకా నేను పాయింట్ టు పాయింట్ అయితే నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇంకా లగేజ్ మొత్తం కార్లో పెట్టేసి ఇంకా నేనైతే లాక్ వేసి కిందికైతే దిగుతున్నాను. చూడండి, లగేజ్ అయితే ప్యాక్ అయిపోయింది. ఇంకా మా హస్బెండ్ అయితే ఇప్పుడు కార్ తీస్తారు. ఆ ఎల్లమ్మనైతే మేము బోనం తీసే ఎల్లమ్మనైతే చాలా అంటే చాలా ఫేమస్, చాలా పవర్ఫుల్ దేవుడు. ఇంకా మా చిన్నాడు కూడా ఫుల్ ఎగ్జైటెడ్గా ఫీల్ అయినాడు. అక్కడ మొత్తం చెట్లే ఉంటాయి. మా విలేజ్కి దూరంలో ఒక ఫారెస్ట్ లాగా ఉంటుంది. చూడండి వీడియోలో అయితే ఫుల్ ఎగ్జైటెడ్గా ఉంటుంది, ఇంట్రెస్టింగ్గా కూడా ఉంటుంది. ఇంకా తనైతే కార్ తీసేసిండ్రు.
నేను చెప్పిన ఎల్లమ్మ విలేజ్ ఉంది కదా, నార్లపురం అంటారు, నారాయణపేట అంటారు, అక్కడికైతే రీచ్ అయ్యాము. చూడండి ఎలా ఉన్నారు. ఇది కమాను, ఇందులో నుండి పైకి వెళ్ళాలి. ఇంకా ఈ చెట్లల్లోనే, ఈ ఫారెస్ట్లోనే బోనం అయితే వండి ఇంకా మేకను కట్ చేసి పైన ఈ గుట్ట పైననైతే దేవుడు ఉంటారు. ఇక్కడ మాత్రం బోనం తీసుకుంటాం. ఇంకా మా బాబుని చూడండి ఎంత హెల్ప్ చేస్తున్నాడో. ఎటన్నా వెళ్తేనైతే తను చాలా హ్యాపీగా ఫీల్ అవుతాడు. ఇంకా వర్క్స్లో కూడా ఫుల్ అంటే ఫుల్ హెల్ప్ఫుల్గా ఉంటారు. ఇంకా నేనైతే మేమైతే ఒక ప్లేస్ చూసుకున్నాము. ప్లేస్ చూసుకొని అక్కడికి లగేజ్ అయితే మొత్తము తీసుకొని వస్తున్నాము. లగేజ్ అయితే ఇంకా మేము ఎక్కడైతే బోనం చేయాలనుకుంటున్నామో అక్కడికైతే ఇంకా పెట్టేసినాము. చూడండి ఎంత బాగుందో, మొత్తం చుట్టూ చెట్లతో. ఇక్కడ కొన్ని పొయ్యి రాళ్ళు అయితే కనిపించినాయి. ఇక్కడ బాగుందనేసి ఇంకా నీడ ఉంటుందని ఇంకా నేను బోనం కోసం అయితే, బోనం అంటే కట్టెల పొయ్యి పైన నాకు చేరాదు, అమ్మ వచ్చేంత వరకు అయితే ఇంకా నేను అది ఆ పొయ్యి ఉంటుంది కదా, పొయ్యి రాళ్ళని కడిగి పసుపు కుంకుమ పెట్టేసి రెడీగా పెట్టేద్దామనేసి అయితే నేను ఇంకా అంతా క్లీన్ చేస్తున్నాను. అమ్మ వచ్చినాకనే ఇంకా బోనం అయితే వండేస్తాము. ఇంకా అమ్మ వచ్చేంత వరకు ఎల్లమ్మకి ఒడిబియ్యం కూడా పోద్దాము అనుకున్నాము. సో ఇంకా బియ్యం ఒడిబియ్యం కోసం అయితే ఇంకా ఒక బేషన్ తీసుకొని ఒడిబియ్యం అయితే ప్రిపేర్ చేసి అక్కడికి అమ్మవారి దగ్గరికి తీసుకెళ్ళి ఐటమ్స్ కూడా అన్నీ బేషన్లో పెట్టి రెడీగా ఉందామనేసి, ఇంకా వట్టిగా ఉండడం ఎందుకు అనేసి ఇంకా అమ్మ వాళ్ళు వేరే కార్లో వస్తున్నారు. ఇంకా నేనైతే ఇలా దేవునికి అయితే అన్నీ పెట్టేస్తున్నాను. బియ్యము, ఒడిబియ్యము, చీర, ఇంకా పువ్వులు అన్నీ పెట్టేసి రెడీగానైతే పెట్టేసుకుంటున్నాను, టైం వేస్ట్ కాకుండా.
ఇంకా చూడండి ఫ్రెండ్స్, అన్నీ అయితే గాజులు, కుడుకలు, అమ్మవారికి కనుములు, పోక, ఖర్జూరాలు అన్నీ రెడీ చేసి పెట్టేస్తున్నాను. ఇంకా అమ్మవారికి ఫ్లవర్స్ తీసిన తర్వాత నేను కూడా కొన్ని ఫ్లవర్స్ ఉంటే పెట్టేసుకుంటున్నాను.
పూలు పెట్టుకుని
చూపిస్తాను కదా.
అన్నీ మీ మమ్మీతో ఉంచుకుంటా. ఓకే,
థర్టీ రా హాయ్ చెప్పు. లవ్ you Bachchan.
నా పొట్టోడు గుండె అవుతాడు.
ఆడ ఉన్నారో తెలుసుకోపోయినావు బా.
ఏరా అమ్మ
ఆ, మరి కటింగ్కి ఉన్నారా? ఎందుకంటే
పెట్టాలి.
ఆ?
అది ఆరతి ప్లేట్ తీరా, ఇది అది పక్కకు పెట్టు, అది కంప్లీట్ పక్క, అందులో అన్నీ ఉంటాయి. కవర్లు పనిచేస్తాయి అమ్మ.
వీళ్ళని అడుగు. నాన్న ఇవి తీరా.
ఇంకా ఇలా అన్నీ రెడీ చేసుకొని అయితే కూర్చున్నాను అమ్మ వాళ్ళు వచ్చేంతవరకు. ఇంకా మా బాబుకి పుట్టు వెంట్రుకలు కూడా ముడుపులా కట్టినాము. అవి అవి కూడా అమ్మవారి దగ్గర పెట్టడానికి తీసి ఇంకా వెంట్రుకలు కూడా ఇస్తున్నాము. ఇంకా మా బాబుకు గుండు ఈసారి. ఇంకా మేకను కూడా కట్ చేస్తున్నాము. అది పార్ట్ టూలో వస్తుంది. ఇప్పుడు పార్ట్ వన్లో మాత్రం బోనం వండింది మాత్రమే చూపిస్తాను.
నాకు నైస్ వావ్, ఎంత బాగుందో.
గుండె అవుతావు ఇప్పుడు.
మేము కూడా అంటాను నీ గుండె చూసి అబ్బా ఎంత బాగుందో అని.
గోడ ఉండు, గొప్ప ఉండు, కాసు పెట్టినాలి.
పాపా కావాలి.
ఏం కావాలి?
ఇటు ఫోటో ఇట్లా నన్ను చూసినా.
అలానే వేయరాదు పక్కకి ఎందుకు? నిజంగా నేను వెనకకు పడుతున్నా. లే మమ్మీ నెట్టుతుండు మమ్మీ.
ఏ నాని ఆగో, నువ్వు వీడియో తీసినావు కదమ్మా, నేను అంటే పెడతారు. ఇది పెట్టు అట్లనే అట్లనే పెట్టు అట్లనే పెట్టు.
పొయ్యి వేడైతే అయిపోయి కదా.
వర్షాలు పడ్డాయి కదా, ఇంకా మట్టి అంతా వెదర్ మొత్తం కూల్గా ఉందనేసి అమ్మ వాళ్ళు వచ్చేంతవరకు ఇంకా పొయ్యి అనేది వేడిగా ఉండాలని ఇంకా మేమైతే పొయ్యి అయితే అంటుపెట్టినాము. ఇంకా మా ఆయన అయితే అది ఆరకుండా కుస్తీ అయితే పడుతున్నాడు. ఈలోపు నేనైతే అమ్మవారికి వస్త్రము ఇంకా ఇవన్నీ అయితే రెడీ చేస్తున్నాను చూడండి. ఇంకా అమ్మ వాళ్ళు వచ్చినాక నిమ్మకాయల దండ కూడా గుచ్చేసి ఇంకా వేయాలి. అమ్మ దగ్గర ఉన్నాయి నిమ్మకాయలు, సో వీటికి మాత్రం ఇంకా వెయిట్ చేయడమే. ఆ లోపు ఇంకా వస్త్రం అయితే రెడీ చేస్తున్నాను. ఇంకా వస్త్రం చేసే లోపు అయితే అమ్మనైతే వచ్చేసింది. ఇంకా అమ్మ వచ్చినాక బోనం అయితే స్టార్ట్ చేసినాము. ఇంకా స్టవ్ పొయ్యి పైన అయితే నేనే పెట్టేసినాను. అమ్మ అటు పక్కకుంది, సామాను సర్దుతుంది. ఇంకా అమ్మనే చూసుకుంటుంది మొత్తం. ఇంకా అమ్మనైతే వేపాకులు అన్నీ తీసుకొచ్చింది, నిమ్మకాయలు. ఇంకా అమ్మ వేపాకులు ఎందుకంటే బోనంకి వేస్తారు కదా, ఇంకా మేకకు కూడా వేస్తారు కదా, అందుకోసమని ఇంకా వాటర్ అయితే బాయిల్డ్ అయినాయి.
అమ్మమ్మ హాయ్ చెప్పు.
ఇంకా అమ్మనైతే హాయ్ చెప్తుంది ఫ్రెండ్స్, మీరు కూడా హాయ్ చెప్పండి అమ్మకి. ఇంకా నేను ఆల్రెడీ అమ్మ వచ్చేలోపే రైస్ అయితే నానబెట్టి పెట్టినాను, ఇంకా అందులో వేసేస్తున్నాను. అమ్మ ఇంకా బోనం దగ్గర కూర్చోబెట్టేసి నేనైతే నిమ్మకాయలు అయితే గుచ్చేస్తున్నాను. ఇంకా లెవెన్ ట్వంటీ వన్ అట్లా ఉంటుంది కదా, నేనైతే ట్వంటీ వన్ అయితే మాలగా గుచ్చేస్తున్నాను. ఇంకా మా పాపనైతే వీడియో తీస్తుంది ఫ్రెండ్స్. ఇంకా అక్కడ లొకేషన్ చూడండి, చుట్టూ చెట్లు, చాలా బాగుంది. మాకైతే చాలా బాగా నచ్చింది. ఇంకా ఇవేంటంటే చిలుకలు అంటారు, గండు చిలుకలు. అమ్మవారి కోసము కట్టడానికి మేము వచ్చినప్పుడు మొక్కినాము. ఇంకా రెండైతే గండు చిలుకలు కుట్టించి తీసుకొచ్చినాము, బయట కొన్నవి కావు. ఇంకా మాల కూడా ప్రిపేర్ అయిపోయింది. ఇంకా బోనం అయితే ఇంకా బోనం ఎత్తుకొని అమ్మవారి దగ్గరికి వెళ్ళడమే.
నీళ్ళు దాంట్లో పట్టుకపోతే నువ్వు ఫోన్ చేయరమ్మా మీ అమ్మ.
అటైతే మనకు పొయ్యికి ఎండొచ్చు కదా అమ్మ.
ఇంకా అటు బోనం అవుతుంటే అమ్మనైతే వేప కొమ్మలతో మాలనైతే ప్రిపేర్ చేస్తుంది బోనం కోసం. చూడండి ఎంత చక్కగా ప్రిపేర్ చేసిందో అమ్మ, చాలా బాగా చేస్తుంది దేవుళ్ళకైనా బోనమైనా. చూడండి పర్ఫెక్ట్గా ఉంది కదా. ఇంకా మనకి బోనం కూడా అవుతుంది. బెల్లం వేసి పాలు వేస్తే సరిపోతుంది.
వేయద్దా కొంచెం?
ఇట్లా పెసరు బాగా
బోనం అయితే అయిపోయింది. ఇంకా పక్కకు పెట్టేసుకుంటున్నాము. ఇంకా ఇది చల్లగైన తర్వాత బోనంని కడిగేసి ఇంకా పసుపు అంతా బొట్లతో అయితే అలంకరణ చేసి ఇంకా బోనం ఎత్తుకోవడమే. ఇంకా చూడండి ఫ్రెండ్స్, బోనం అయితే అలంకరణ అవుతుంది. ఇంకా పసుపు కుంకుమతో అయితే అలంకరణ అయితే చేస్తున్నాము. ఇంకా బియ్య పిండి కూడా తీసుకురావాలంటే నాకు అది తెలియదు, మర్చిపోయాను. అమ్మ కూడా తీసుకురాలేదు. ఇంకా ఓన్లీ పసుపు కుంకుమతో అయితే పెడుతున్నాము, బోనాన్ని అలంకరణ అయితే చేస్తున్నాము.
నీళ్ళ నూనె పోయాలి.
వచ్చిందట్నా?
పో.
వెల్లుడే ఇక. మా బాబుకి వెంట్రుకలు తీయడానికి అక్కడ కాల్ చేసినాము. కాల్ చేస్తే వచ్చిరని చెప్పినారు. అందుకనే ఇంకా బోనం ఎత్తుకొని వెళ్ళిన తర్వాత ఇంకా అక్కడ మా బాబుకి అయితే వెంట్రుకలు అయితే తీస్తాము. అది పార్ట్ టూ అయితే తీస్తాము, అది డెఫినెట్గా చూడండి. అందులో మేక కటింగ్, ఇంకా మేము భోజనం చేయడము అన్నీ ఉంటుంది. ఇంకా బోనానికి వేప కొమ్మలు అయితే కట్టేస్తున్నాము.
సరేనా?
ఇంతేనా బోనం మరి? అట్లా రాదు నాన్న ఫోటో.
ఫైవ్ ఇయర్స్ తర్వాతనైతే మా కోరిక నెరవేరుతుంది. నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది. ఇంకా ప్రతి ఇయర్ అనుకుంటున్నాము సమ్మర్లో, బట్ ఏదో ఒక ప్రాబ్లం తోటి ఇంకా పోస్ట్పోన్ చేయడం అయితే అయింది. ఇంకా ఈసారి ఖచ్చితంగా వెళ్ళాలనేసి ఇంకా మేమైతే బోనం రెడీ చేసినాము. ఇంకా పైన క్యాప్ పైన గండ దీపం కోసము ఆయిల్ పోస్తున్నాను. ఇంకా అమ్మనైతే చాలా చక్కగా పర్ఫెక్ట్గా చేస్తుంది గండ దీపం. అంటే కాటన్లో బియ్యం పోసి ఇంకా వత్తిని నానబెట్టి ఇంకా పెట్టినాము. ఇంకా అదైతే మేము భోజనం వంట అయ్యి భోజనం చేసేంత వరకు కూడా గండ దీపం అయితే కొండెక్కలేదు, అలా వెలుగుతూనే ఉంది. ఇంకా ఫైనల్గా బోనం అయితే ఎత్తేసుకొని అమ్మవారి దగ్గరికి అయితే వెళ్తున్నాము. ఇంకా మిగిలినది నెక్స్ట్ పార్ట్ టూలో అయితే వస్తుంది, డెఫినెట్గా వాచ్ చేయండి. ఇంకా బోనం ఎత్తుకొని అయితే మేము అమ్మవారి దగ్గరికి బయలుదేరినాము. అమ్మనేమో ఇంకా ఒడిబియ్యము అవన్నీ పట్టుకొని వస్తుంది. ఇంకా మా హస్బెండ్ కవర్ ఏంటంటే మా బాబుకి గుండు తీస్తాం కదా అక్కడ, సో అక్కడ స్నానం చేపించి డ్రెస్ వేయడానికైతే ఇంకొక కవర్ అయితే తీసుకొచ్చుకున్నాము. ఇంకా కొండపైన అమ్మవారు ఉంటుంది, చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. చుట్టూ ఫారెస్ట్, ఇంకా మధ్యలో ఇలా మెట్లు ఉంటాయి, కొండపైన అమ్మవారు ఉంటుంది. మాకైతే చాలా బాగా నచ్చింది. ఇక్కడ ప్లేస్కి రావడం అయితే నాకు చాలా ఇష్టము. ఓకే ఫ్రెండ్స్, ఓవరాల్గా ఈరోజు వీడియో మాత్రం ఇదే. వీడియో కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్తో మేము ముందుకు వస్తాను. Thanks for watching. Bye bye friends.